నాకు
పెద్ద డబ్బులు ఎలా ఉపయోగపడుతున్నాయి?
అబ్బో మందులకి, ఖర్చులకి ఎక్కువ మెడిసిన్కి వాడతా. మొన్న ఈ మధ్య పది రోజులు హాస్పిటల్.
శ్రీ కృష్ణమాచారి గారు దగ్గర దగ్గర గొల్లపూడి గ్రామంలో మూడు ఎకరాలు ఏదైతే ఈ ప్రాంతంలో కోట్లాది రూపాయలు విలువ చేస్తా ఉన్న భూములు వీళ్ళ తాతలు వీళ్ళ తండ్రులు సంపాదించిన ఆస్తులు. మరి పాపం ఆ రోజుల్లో వీళ్ళ కుటుంబం ఏదైతే దళారులు ఆ రోజు ఎవరైతే ఆస్తులన్నీ కూడా దళారులు పాలైనాయో ఇవాళ పెన్షన్ మీద ఆ కుటుంబం ఆధారపడతా ఉంది. పిల్లలంతా కూడా చదువుకొని చక్కగా వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ తల్లిదండ్రులకు అండగా ఉన్నారు. అలాగే వాళ్ళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇస్తా ఉన్న ఈ నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఏదైతే మందుల ఖర్చులకి ఉపయోగపడతా ఉన్నాయి. ఏదైతే పిహెచ్సి పరిధిలో ఉన్న హెల్త్ క్లినిక్లో ఉన్న డాక్టర్స్ కావచ్చు, వైద్య సిబ్బంది కావచ్చు, పిహెచ్సి పరిధిలో ఉన్న ఏఎన్ఎంస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా నేను ప్రతి నెల కూడా ఏదైతే పేదల సేవలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పేదవాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పెన్షన్ ఇచ్చి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడటమే కాకుండా వాళ్ళ కుటుంబం యొక్క కష్ట సుఖాలు కూడా తెలుసుకొని అక్కడే అధికారులకి ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకొని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేయమని చెప్పి కోరారు. ఇక్కడ మరి కృష్ణమాచారి గారు దగ్గర దగ్గర నలభై ఆరు లక్షలు అవుతున్నాయి. డయాలసిస్ చిన్న కాంట్రాక్ట్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పదమూడు లక్షలు, కిడ్నీ కాలేయం గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి కోటి ఎనభై ఐదు లక్షలు, అట్లాగే మరి ఈ గుండె మార్పిడి ఇటువంటి సంబంధించి ద్వైపాక్షిక బోధకాలు ఇటువంటి వాళ్ళకి దగ్గర దగ్గర కోటి పద్నాలుగు లక్షలు అవుతున్నాయి. పక్షవాతం వచ్చి చక్రాల కుర్చీలో ఉండి మంచానికి పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల మంది ఉన్నారు. పదిహేను వేల రూపాయలు పదిహేను వేల ఎనిమిది వందల ఒక్క మంది పెన్షన్దారులకి పక్షవాతం వచ్చి చక్రాల కుర్చీలో కూర్చున్న మంచానికి పరిమితమైన వాళ్ళు పదిహేను వేల ఎనిమిది వందల ఒక్క మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. చేస్తుంటే నువ్వు దుర్మార్గపు ఆలోచనతో మరి అడ్డం పడే కార్యక్రమాలు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు ఎలా పడ్డారో అలాగే నువ్వు ఇవాళ నీ పార్టీ కార్యకర్తల నాయకులతో ఈ దుర్మార్గం చేస్తున్నావు. నీ వాళ్ళే నిన్ను అసహించుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా పక్కన పెట్టి ఈ దుర్మార్గ ఆలోచనలు పక్కన పెట్టమని నేను జగన్మోహన్ రెడ్డి కూడా హితవు చెబుతున్నాను. తప్పకుండా ఇవాళ కూటమి ప్రభుత్వ అధికారంలో చంద్రబాబు గారి నాయకత్వంలో అటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు, మరి బీజేపీ పార్టీ అందరం కూడా కలిసి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. అన్ని రంగాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలను ముందుకు తీసుకురావడానికి ఆయన వంతు కర్తవ్యంగా మరి లండన్ కూడా వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలను కూడా పిలవటానికి ఆయన మరి లండన్ వెళ్తా ఉన్నారు. తప్పకుండా కార్యక్రమాన్ని జయప్రదం అవ్వాలని అందరికీ ధన్యవాదాలు.